Hello dear friends, మనం కోటీశ్వర్లు కావాలంటే కొన్ని విశ్వానికి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు, మాటలు, ఆ వ్యతిరేకమైన పద్ధతులన్నీ విడిచిపెట్టాలి. అవేంటో ఈరోజు తెలుసుకుందాం. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు బిజినెస్ సెలబ్రిటీ కోచ్ని. అతి సులభంగా మనకి సమస్తం సహకరించాలంటే విశ్వానికి వ్యతిరేకమైనటువంటి అన్నిటినీ విడిచిపెట్టాలి. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే హైదరాబాద్ లో ఈ డిసెంబర్ పద్నాలుగో తారీఖు సండే మనం కోటీశ్వర్ల క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. చాలా సమస్యల్లో ఇరుక్కుపోయి అప్పుల నుంచి బయటకు రాలేక, బిజినెస్ సరిగ్గా జరగక, జాబ్ ట్రై చేస్తుంటే రాకపోగా, అనారోగ్యంగా, డిప్రెషన్ గా, ఏదో కోల్పోయినట్టుగా మానసికంగా ఉన్నప్పుడు కంప్లీట్ గా నెగిటివ్ తో నిండిపోయారు అని అర్థం. ఎన్ని చోట్ల తిరిగినా ఉపయోగం ఉండదు. ఆ అంతులేని ఆత్మలో పేరుకుపోయిన బ్లాక్స్ అనేవి రిమూవ్ కావాలంటే వాటికి వేరే వాటికి దేనికి లొంగబడి ఆ వ్యక్తుల్ని తీసుకెళ్లిపోవటానికి ఆ చెడు శక్తులు తాండవం చేస్తూ ఉంటాయి. అలా ఊబిలోకి నెట్టేయటం, ఏది పట్టుకున్నా లాస్ అయిపోవటం, ఆల్రెడీ చేస్తున్న బిజినెస్ లో లాస్, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా ఈ సమస్యల సుడిగుండం నుంచి బయటపడి, అప్పుల నుంచి బయటపడి, చూడటానికి ఆకర్షణీయంగా హెల్దీగా కనిపించేలాగా చెడు శక్తుల తాండవం మన నుంచి బయటకు వెళ్ళిపోవటానికి ఆ విశ్వశక్తి యొక్క ఆశీస్సులు, ఆ రెమెడీస్, హీలింగ్ ప్రేయర్ అన్ని పొంది విశ్వంతో ఎలా మాట్లాడాలి, పర్సనల్ గా విజువలైజేషన్ ఎట్లా చేయాలి, ఇంకా కొన్ని personal techniques, advanced money meditation, creation book లో రాసుకోవటం, హో పొను పొను అద్భుతాలు, మనం ఒక సెలబ్రిటీగా మన ప్రపంచాన్ని మనం క్రియేషన్ బుక్ లో ఎట్లా క్రియేట్ చేసుకోవాలి, అద్భుతంగా సరికొత్తగా విశ్వంతో ఎలా మాట్లాడాలి, చాలా విషయాలు మీరు తెలుసుకుని నూతన జీవితంలోకి రాబోయే రెండు వేల ఇరవై ఆరులో డబ్బు సంపదలతో, ఆరోగ్యంతో, కుటుంబంతో సంతోషం గడపడానికి అనేక టెక్నిక్స్ ఉంటాయి. మీకు కావాల్సిన విధంగా మీకు ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పర్సనల్ గా విని వాటన్నిటికి పరిష్కారాలు చెప్పి హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. కోటీశ్వర్లు అవ్వాలి, నార్మల్ జీవితం కాకుండా మంచి జీవితం జీవించాలనే కాంక్ష, కోరిక, అలా డెవలప్ అవ్వాలనే ఇష్టం ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఆ క్లాసు డిసెంబర్ పద్నాలుగో తారీఖు హైదరాబాద్ లో ఆదివారం జరిగే క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి. అదేవిధంగా మనం విజయవాడలో డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ సండే ఈ కోటీశ్వర్ల క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఈ విజయవాడ సరౌండింగ్ లో ఉన్న వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటే, ఆ బిజినెస్ పెట్టాలి, ఇన్వెస్ట్మెంట్ రావట్లేదు, పిల్లలకి మ్యారేజ్ చేయటాలు, లేకపోతే మ్యారేజ్ కోసం సంబంధాలు చూస్తుంటే, జరగట్లేదు, లేకపోతే సరైన లైఫ్ పార్ట్నర్ కావాలని కోరిక ఉంటుంది, ఆరోగ్యంగా బాగోదు, మానసికంగా డిప్రెషన్ గా ఉంటూ ఉంటారు, అప్పుల సుడిగుండంలో మునిగిపోయి ఉంటారు. వాటన్నిటి నుంచి బయటపడడానికి అనంత విశ్వమేధస్సు యొక్క విశ్వ సంపదల ద్వారాలు మన కోసం ఎట్లా ఓపెన్ అవుతాయి, మనం ఎలా అడగాలి, ఈ అప్పుల నుంచి ఎలా బయటపడాలి, ఇలా అనేక అంశాలను మీరు తెలుసుకుంటారు. డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ విజయవాడ క్లాస్కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేసి ముందుగా బుక్ చేసుకోవాలి. అదేవిధంగా మనం వన్ టు వన్ పర్సనల్ క్లాసులు కూడా కండక్ట్ చేస్తుంటాం, బిజినెస్ క్లాసులు కూడా కండక్ట్ చేస్తుంటాం, ఫ్యామిలీ ఫ్యామిలీకి ఇబ్బందులు ఉన్న ఫ్యామిలీ క్లాసులు కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం. మీకు ఎలా కావాలో ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా వీడియో కాల్ ద్వారా ఉంటుంది. డైరెక్ట్ గా ఆఫీస్కి వచ్చి ఫేస్ టు ఫేస్ కూడా మీరు మీకు మాత్రమే సింగిల్ గా పర్సనల్ గా కూడా నేర్చుకోవచ్చు. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, మనం కోటీశ్వర్లు కావాలంటే కొన్ని విడిచిపెట్టాల్సిన చెడు గుణాలు, విశ్వానికి వ్యతిరేకంగా ఉన్న వాటన్నిటినీ వదిలిపెట్టేయాలి. విశ్వ నియమాలు పాటించాలి. ఏం వదిలిపెట్టేయాలి? ఒక కోటీశ్వరుడు రోజు బిజీగా ఉంటాడు, ఏ ఎవ్వరిని కలవటానికి అవకాశం ఉండదు. కలవాలంటే ముందు అడగాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఎందుకని తన షెడ్యూల్ అలా ఉంటుంది. అలా మీరు కోటీశ్వరుల లక్షణాలతో, ఆ యాటిట్యూడ్ తో ఆ బిజీ లైఫ్ ని సృష్టించుకోవాలి ఫస్ట్. ఖాళీగా ఉండి ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ ఏంటోనండి నాకేం కలిసి రావట్లేదు, ఏది పట్టుకున్నా ఇదైపోతుంది, అది లేదు ఇది లేదు అంటూ పెద్ద స్టోరీ అల్లి చెప్తా ఉంటారు ప్రతిసారి. తనకు తానే ద్రోహం చేసుకుంటున్నాడు. దాన్ని అంతా అఫర్మేషన్ గా తీసుకుంటుంది సబ్ కాన్షియస్ మనసు. ఒకవేళ మీరు అప్పుల్లో కూరుకుమైపోవడం మాట వాస్తవమే, డిప్రెషన్ లో ఉన్న మాట వాస్తవమే, చెప్పుకుంటే కొంచెం రిలీఫ్ వస్తుంది అనుకుంటారు. కానీ మీ నోటితో పలికితే, ఇతరులకి ఈ బాధలని షేర్ చేస్తే మీరు అఫర్మేషన్ కింద పలుకుతున్నారని దాన్ని తీసుకుంటుంది. యద్భావం తద్భవతి, నువ్వేమని ఆలోచిస్తావో వాటినే తిరిగి పొందుతావు. ఈ సూత్రాన్ని జాగ్రత్తగా తెలుసుకోండి. డబ్బు రావట్లేదా? మీరు డబ్బు గురించి చెడ్డగా మాట్లాడటం ఆపేసేయండి. డబ్బుని ప్రేమించండి విపరీతంగా. ట్వంటీ వన్ డేస్ మీ దగ్గరున్న మనీ పట్టుకొని, ఆ మనీని ముద్దు పెట్టుకుని, ఆ మనీని చూస్తూ, ఆ మనీకి ఎలా చెప్పాలో చెప్తాను. ఏంటంటే మీ దగ్గర ఉన్న పాకెట్ మనీ ఎంత ఉంటే సింపుల్ గా ఆ టయానికి ఉన్న ఇంట్లో మనీ, పర్స్ లో ఉన్న మనీ మామూలుగా ఇట్లా తీసుకోండి. కొంచెం తీసుకొని దీనికి జవాది పడి జస్ట్, ఎందుకంటే ఈ డబ్బు మన దగ్గరికి అనేక ప్లేసుల నుంచి అనేక వ్యక్తుల చేతులు మారి వస్తూ ఉంటది. దానికి ఏం చేయాలి, మన దగ్గర ఉన్న జవాది పొడి ఆల్రెడీ మీ మీకు అంతా తెలిసిందే, ఇది కొత్త వాళ్ళకైతే తెలీదు. జవాది పొడి అంటారు, మార్కెట్ లో పూజా మార్కెట్ లో దొరుకుతుంది. ఒరిజినల్ మాత్రమే తీసుకోవాలి. ఆ సుగంధాన్ని జస్ట్ ఈ డబ్బుల పైన అట్లా ప్రేమతో ఈ డబ్బుని ఇలా దీని మీద ఇట్లా చేత్తో కూడా రాయొచ్చు. ఇట్లా చేత్తో కూడా రాస్తూ దీని సుగంధం అంతా ఈ డబ్బులకి అందినప్పుడు దీనికి ఉన్న నెగిటివ్ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు ప్రేమతో మీరు ఆ డబ్బుని ఇట్లా పట్టుకుని ముద్దు పెట్టుకుని చాలా ఇష్టంగా ఒక చిన్న పాప బేబీని మనం ఎంత ఆత్మీయతతో మాట్లాడతాం, చిన్నపిల్లలు అంటే ఎవరికైనా చాలా ఇష్టం కదా. సో డబ్బుని అంత క్యూట్ గా మీరు చూడాలి. ఇంత క్రితం మీరు డబ్బు పట్ల వ్యతిరేకమైన భావాలు విని ఉంటారు, మీరు మాట్లాడకపోయినా. ఒక్కొక్కరు కోపంలో మాట్లాడేస్తుంటారు, అసలు డబ్బు వల్లే జరుగుతుంది ఇదంతా రకరకాలుగా, అది మనం యూజ్ చేయకూడదు. డబ్బుని వ్యతిరేకిస్తుంటారు, ఇసిరి పడేస్తుంటారు. ఎవరికైనా ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఇట్లా ఇసిరేయటం, రకరకాలుగా టెన్షన్స్ లో కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఎవరో పెద్దవాళ్ళు ఎవరో సంథింగ్ ఎవరో మాట్లాడుతూ ఉంటే ఈ డబ్బులు వల్లే సమస్యలు వస్తున్నాయి, ఆ ఆస్తులు వల్లే ఇవన్నీ వస్తున్నాయి. ఆస్తులు డబ్బులు ఎక్కడ ఉండాల్సినవి అక్కడే ఉంటాయి, అవేమీ చెడగొట్టవు. నేను చాలాసార్లు చెప్పాను, ఒక కత్తిని పట్టుకున్నావు, మహిళలు కూర వండుతారు, వెజిటేబుల్స్ కట్ చేస్తారు, ఫ్రూట్స్ కట్ చేస్తారు. అదే కత్తిని మైండ్ సరిలేని వ్యక్తి ఏం చేస్తాడు, చెడుకు వాడతాడు. ఇక్కడ కత్తి తప్పు కాదు, మనిషి యొక్క మైండ్ బుద్ధి తప్పు. ఈ డబ్బు ప్రకృతి ద్వారా తయారు చేయబడింది. డబ్బు ఎవరిని చెడగొట్టదు, మోసం చేయదు. డబ్బు మీ అవసరాలకి, మీ ఇప్పుడు బతకడానికి లాస్ట్ స్టేజ్ వరకు డబ్బు కావాలి. ఎప్పుడో చనిపోతాము, వెళ్ళేటప్పుడు తీసుకెళ్తామా ఏంటనే డైలాగు వినటానికి చాలా బాగుంటుంది. చనిపోయేంత వరకు మీకు ఆహారం, బట్టలు, షెల్టరు, హౌసు, పిల్లల్ని చదివించుకోవటం, మీ లగ్జరీ జీవితానికి ప్రతిదీ దీంతోనే ముడిపడి ఉంది. ఈ డబ్బు ప్రపంచాన్ని శాసిస్తుంది, ప్రపంచం డబ్బు మీదే నడుస్తుంది. ఇది సత్యం. మనకు తెలుసు, మార్నింగ్ నుంచి అర్ధరాత్రి దాకా ప్రతి చిన్న కాఫీ టీ టీ కాంచి ప్రతి దానికి మనీ కావాలి, అదర్వైజ్ రాదు. ఇది మర్చిపోయి వేదాంతాలు మనం మాట్లాడుతూ ఉంటే డబ్బు ఎందుకు వస్తుంది మన దగ్గరికి? రాదు. డబ్బు మంచిది కాదు, డబ్బు వల్లే అన్ని ఇలా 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 అన్ని మాట్లాడేస్తూ ఇప్పుడు డబ్బు నా దగ్గరికి రావట్లేదు అంటే రాదు. మనం డబ్బు పట్ల ప్రేమను పెంచుకోవాలి, పూజించకూడదు డబ్బుని. జస్ట్ డబ్బు మన దగ్గరికి ఎప్పుడైనా వచ్చిందా, దీనికి నెగిటివ్ ఉంటుంది కదా, చేతులు మారుతాయి అని చెప్పాను కదా, జస్ట్ జవాబు తీసుకుని ఇట్లా అనేసేసి, కళ్ళు తీసుకుని ఇట్లా దిష్టి తీసి పడేసేసి, ఎంత డబ్బు అయినా సరే ఆ డబ్బుని ప్రేమతో తాకి ఆప్యాయంగా లెక్క పెట్టాలి, ఆప్యాయంగా మాట్లాడాలి. డబ్బుని ప్రేమించాలి, పూజించకూడదు. ఏమని చెప్పాలి? డబ్బు మన దగ్గరికి చాలా టైట్ గా ఉన్నప్పుడు డబ్బుని పట్టుకుని ముద్దు పెట్టుకుని, డియర్ మనీ, నా చిన్నప్పటి నుంచి ఈ క్షణం దాకా ఈ డబ్బు పట్ల, అంటే నీ పట్ల నేను విన్న మాటలు కానీ, నేను మాట్లాడిన మాటలు కానీ, అందులో వ్యతిరేకత కానీ డబ్బు పట్ల ఏమన్నా తప్పులు చేసినట్లయితే నీకు హృదయపూర్వకంగా నేను క్షమాపణ చెప్తున్నాను. నేను ఈ రోజు నుంచి నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ప్రేమతో మీకు ఇష్టమైన వ్యక్తికి ఎలా మాట్లాడతారో అంతకు మించి మాట్లాడాలి డబ్బుతో. క్యూట్ గా ప్రేమించాలి, ముద్దు పెట్టుకోవాలి, ఇష్టమని చెప్పాలి, ఆప్యాయంగా తాకాలి, జవాది పొడి రాయాలి. ఈ ప్రేమని ఇన్ని రకాలుగా దీనికి వ్యక్తం చేసినప్పుడు అట్రాక్షన్, పాజిటివ్ ఎనర్జీ మనకు వస్తుంది.
వచ్చినప్పుడు డబ్బు ఎక్కడెక్కడ స్టక్ అయిపోయిందో రావటం మొదలవుద్ది. ఈ క్షణం నుంచి డబ్బు పట్ల వ్యతిరేకంగా మాట్లాడొద్దు. రాగానే మంచిగా ముద్దు పెట్టుకోండి. మీరు పే చేసేటప్పుడు మీ వైపు మడత పెట్టి ఇలా డబ్బును మీ వైపు మడత పెట్టి ఇట్లా ఇవ్వాలి. సో మీరు ఇచ్చేటప్పుడు ఇలా ఇవ్వాలి, తీసుకునేటప్పుడు కూడా మాక్సిమం ఇలా తీసుకోవడానికి ట్రై చేయండి, అవకాశం ఉండాలి. ఎలా ఇస్తారో తెలియదు అవతల వాడు. సో అట్లా మీరు వచ్చిన డబ్బు అంతా ముద్దు పెట్టుకుంటూ డబ్బును పట్టుకుని క్షమాపణ చెప్తూ నలభై సార్లు హోపోనోపోనో చెప్పండి. డియర్ మనీ, మీ పట్ల నేను ఈ క్షణం దాకా తెలిసి తెలియక చేసిన అన్ని తప్పులకు క్షమాపణ చెప్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you అని ముద్దు పెట్టుకుని విజువలైజేషన్ చేయండి. పెద్ద మొత్తంలో డబ్బు మీ దగ్గరకు వస్తున్నట్టు. ఆ డబ్బుతో మీరు ఏం చేస్తారు? ఫస్ట్ విశ్వ నియమాల ప్రకారం పది శాతం దానం చేయాలి. ఒకసారి విశ్వానికి మనం ప్రమాణం చేసిన తర్వాత పొరపాటిని మాట తప్పితే ప్రపంచం వ్యతిరేకత అవుతుంది. మహోన్నతమైన గొప్ప శక్తితో మాట్లాడేటప్పుడు, ప్రమాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. ఆట ఆడుకున్నట్టు చిన్నపిల్లల ఆటలాగా విశ్వశక్తితో చేయకూడదు. ఎందుకంటే మనలోని దైవశక్తి రిమోట్ కంట్రోల్ గా విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉంది. ఇక్కడ ఏం మాట్లాడుతున్నామో, లోపల ఏమనుకుంటున్నామో మొత్తం రికార్డ్ అయిపోతుంది. చాలా మంది చేసే తప్పులు ఏంటంటే వాళ్ళకి కోరిక నెరవేరిన తర్వాత విశ్వాన్ని మర్చిపోతారు. విశ్వ నియమాలు ఎంత ఇంపార్టెంటో ఆ ఇంపార్టెన్స్ ని గ్రహించనంత కాలం ఈ ప్రపంచం మనకు సహకరించదు, సహకరించదు. ఎందుకంటే యూనివర్స్ అండర్లో ఇవన్నీ ఉంటాయి. భూమి, గాలి, నీరు, నిప్పు, డబ్బు. ఇది ప్రకృతి ద్వారా తయారు చేయబడింది డబ్బు, మనం వేసుకునే గోల్డ్, అన్ని ఆహారంతో సహా వాటరు, గాలి పీల్చడం దగ్గర నుంచి ఆ ఇంద్రధనుసులు, ప్రకృతిలోని ప్రతి వస్తువు, ప్రతిదీ కూడా గడ్డి పరకతో సహా విశ్వశక్తి అండర్లో ఆజ్ఞను పాటిస్తూ ఉంటాయి. అంటూ ఉంటారు చూడండి, ఎక్కడికి వెళ్ళినా వ్యతిరేకత అవుతుందండి, అసలు ఒకరు సహకరించట్లేదు, ఏ పని అవ్వట్లేదు. ఎందుకు అవుతుంది? విశ్వానికి సంబంధించినటువంటి నియమాలు మనం పాటించట్లేదు. డబ్బు ఎందుకు రావట్లేదు? మనం ఇతరులను దూషిస్తూ, నిందలు వేస్తూ, తీర్పులు తీరుస్తూ, అక్కర్లేని సంభాషణలు చేస్తూ, అనవసరమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటాం. ఒకరితో ఘర్షణ పడుతూ తిడుతూ ఉంటాం, ఇంకా నిందలు వేస్తూ ఉంటాం, నిందారోపణలు చేస్తూ ఉంటారు అనవసరంగా. ఈ హ్యాబిట్స్ అన్ని కూడా మానేసుకోవాలి. నువ్వు సంపన్నుడు అవ్వాలంటే ముందు సైలెంట్ అయిపోవాలి. ఆ సంపదలను నీ మనసులో నింపుకుంటూ ఉంటూ కృతజ్ఞతలు చెప్పాలి. ఆ విశ్వంలోకి చేతులు పైకెత్తి నీ యొక్క ప్రేమ ఆశీస్సులు ఈ ప్రపంచం అంతా నాకు సహకరించేలాగా ఇస్తున్నావు, నువ్వు నాకు తోడుగా ఉన్నావు, నాకు కావలసిన జాబ్ అయితే జాబు, డబ్బు అయితే డబ్బు, ఉద్యోగం అయితే అదే బిజినెస్ అయితే బిజినెస్, అన్నిటినీ ఇస్తున్నావు, షెల్టరు, ఆహారం, ఆరోగ్యం అన్ని ఇచ్చావు, నీకు నా కృతజ్ఞతలు అంటూ ఆ కృతజ్ఞతలతో మునిగిపోవాలి. మన జీవితం మారాలంటే మనం సీరియస్ అయిపోవాలి, ఫస్ట్ సైలెంట్ అయిపోవాలి. ఇతరులతో సంభాషిస్తూ అనవసరమైన వ్యర్థపు మాటలు మాట్లాడుతూ టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. రాక్షస శక్తుల లక్షణాలు మళ్ళీ దాన్నే పొందుతారు.
ఈ సంపదలు, విశ్వశక్తి ఆశీస్సులు అన్ని కూడా దూరం అయిపోతా ఉంటాయి. కాబట్టి మనం నిజాయితీగా ఉండాలి, నిక్కచ్చిగా ఉండాలి. ఒక మాట మాట్లాడితే ఆ మాటకి విలువ ఉండాలి. అలాంటి క్యారెక్టర్ ఇవ్వమని విశ్వాన్ని అడగాలి. మన గురించి ఎవరైనా మాట్లాడుకునేటప్పుడు గౌరవప్రదంగా ఉందా, హేళన చేస్తున్నారా అంటే మన బిహేవియర్ అట్లా ఉందా, చేంజ్ చేసుకోవాలి. విశ్వానికి ఆ విధంగా తనలోని చెడు శక్తులన్నీ తీసేసి ఆ విశ్వ సంపదల ద్వారాలు ఓపెన్ అయ్యి ఆ డబ్బు సంపదలు ప్రపంచంలోని ప్రతీది నేను పొందటానికి అర్హత కలిగిన వ్యక్తిగా నాలోని సబ్ కాన్షియస్ మనసుని పునఃసృష్టి చేయమని మహోన్నతమైన శక్తితో ప్రేమతో మాట్లాడండి. మీ పరిస్థితులు ఎంత గడ్డు పరిస్థితుల్లో ఉన్నా సరే మీ యాటిట్యూడ్, మీ క్యారెక్టర్ను మార్చేయాలి. విశ్వానికి ఎలా ఉంటే ఒక వ్యక్తి కనెక్ట్ అవుతాడు, ఆ ప్రేమతత్వాన్ని సైలెంట్ అయిపోయి నిందలు, నిందారోపణలు, గొడవలు, ఒక వ్యక్తి గురించి మాట్లాడటాలు, చెడ్డ మాటలు, చెడ్డ వ్యక్తులు అన్ని వదిలి పెట్టేయాలి. చెడ్డ వ్యక్తులతో సావాసం చేయకూడదు. మంచి వాళ్ళని ఎన్నుకోవాలి. మంచి ప్రకృతిలో విహరిస్తున్నట్టు చూడాలి. విశ్వశక్తితో మోకరిల్లి చేతులు పైకెత్తి ప్రేమను పంచుతూ కృతజ్ఞతలు చెప్తూ చెలరేగిపోవాలి. అప్పుడు ఈ ప్రపంచమే మనకు దాసోహం అవుతుంది. మనం ఏం చేస్తున్నాం? అనవసరమైనటువంటి పనులు చేస్తూ ఉంటాం. ఎందుకు పనికిరాని వ్యర్థపు పనులు. ఒక మాట మాట్లాడితే ఆ మాటకు విలువ ఉండాలి, అంత మంచిగా మాట్లాడాలి, అలాంటి ప్రేమను వ్యక్తం చేయాలి. మీకు ప్రపంచంలో నుంచి ఆ ప్రేమ తిరిగి వస్తుంది. మీరేం కోరుకుంటున్నారో ఆ కోరిక మీకు ముచ్చటయ్యాలి. డబ్బుతో, సంపదలతో, ఆరోగ్యంతో, యవ్వనంతో కళకళలాడుతున్నట్టు ఈ ప్రపంచంలో అనేక మందికి మీరు ఎంప్లాయ్మెంట్ ఇస్తూ ఒక మార్గదర్శిగా, ఒక రోల్ మోడల్ గా, ఒక ఇన్స్పిరేషన్ గల వ్యక్తిగా మారుతున్నట్టు కోరుకోండి. ఎందుకు రాదో చూడండి డబ్బు. డియర్ ఫ్రెండ్స్, మనం మారిపోకుండా డబ్బు మన దగ్గరికి రావాలనుకోవటం అవివేకం. మనం ఎగ్జామ్ రాయకుండా ఆ క్వశ్చన్లన్నిటికీ కరెక్ట్ గా ఆన్సర్ చేయకుండా పిచ్చి పిచ్చి ఆన్సర్లు చేసి వచ్చి నేను పాస్ అయిపోవాలి దేవుడా, నీకు వంద కొబ్బరికాయలు కొడతాను, నీకు అది చేస్తాను ఇచ్చేస్తానంటే అక్కడ రాంగ్ ఆన్సర్స్ పెట్టి వచ్చి దేవుణ్ణి అడిగితే, విశ్వాన్ని అడిగితే ఏం ఉపయోగం? అది రాసేటప్పుడే ఆ రాయగలిగే జ్ఞానాన్ని అన్ని ఆన్సర్లు ఆ టైంలో నాకు మైండ్ లో రిఫ్లెక్ట్ అయ్యి నేను చక్కగా రాసేలాగా నీ బ్లెస్సింగ్స్ ఇస్తావు, నాలో దైవశక్తిని అట్లా పునఃసృష్టి చేస్తావు అని ముందే అడగాలి. మనం కంప్లీట్ గా మారిపోవాలి, కొంచెం కొంచెం కాదు. గుర్తు వచ్చినప్పుడు thank you చెప్పడం కాదు, గుర్తు వచ్చినప్పుడు అలర్ట్ ఇప్పుడు నేను మంచిగా ఉంటాను అంటూ ఆ యాక్షన్ చేయిస్తూ ఉంటారు చాలా మంది. తర్వాత మళ్ళీ ఆ పాత లైఫ్ లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ పాత లైఫ్ ని పాతి పెట్టాలి, స్ట్రాంగ్ గా కాంక్రీట్ తో సమాధి చేయాలి, దాన్ని ఓపెన్ చేయలేని విధంగా ఎప్పటికీ కూడా. పాత పాస్ట్ నాకు గుర్తొస్తుంది అంటున్నారు. ఎందుకు గుర్తొస్తుంది నీకు? అంత విజ్ఞానం లేకుండా, జ్ఞానం లేకుండా ఎందుకు ఉంటున్నారు? సీరియస్నెస్ ఏది? సూటిగా ఎదగాలి, సెలబ్రిటీగా మారాలనుకున్నప్పుడు పాత జీవితంలో జరిగిన ఘట ఘటనలన్నీ గుర్తు చేసుకుంటున్నామంటే మనకి సీరియస్నెస్ లేదని అర్థం.
ఎవరి మీద కక్ష తీర్చుకోవటానికి ఒకళ్ళు మాట అంటే దాన్ని పట్టుకుని వేలాడుతూ ఉంటారు చాలా మంది. దాన్ని అజ్ఞానం అంటారు. నీ కెరీర్ కదా ఆటంకం కలుగుతుంది. ఎవరో ఏదో అన్నారని అర్థం పర్థం లేని వ్యక్తుల గురించి నువ్వు మాట్లాడుతూ నీ సమయాన్ని మళ్ళా ఇంకొకరు ఇంకోళ్ళు అనేలాగా దాన్నే పట్టుకుని వేలాడుతూ ఉంటారు. ఎక్కడిదక్కడ వదిలిపడేయాలి. దీనివల్ల నాకేం ప్రయోజనం? మళ్ళా పోట్లాట్లు నెగిటివ్లే వస్తాయి. కాబట్టి ఇదంతటిని నా మైండ్లోంచి నేను తీసేస్తున్నాను. నాకేం కావాలో సూటిగా రాకెట్ లాగా ఎదిగేలాగా విశ్వశక్తి ఆశీస్సులు పొందటానికి ఆ క్యారెక్టర్ అన్నింటిని కూడా యూనివర్స్ అనుగ్రహంగా ఎలా ఉంటే నేను బాగుంటానో అలా మారిపోతాను నేను అని శపథం చేయాలి, ప్రమాణం చేయాలి విశ్వానికి. ఆ విధంగా నా మైండ్ను మార్చమని, నాలోని దైవశక్తిని అలా పునఃసృష్టి చేయమని పదే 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 అడగండి. పాత లైఫ్ ని, పాత స్నేహితులను అంతా వదిలిపెట్టేయండి. డిఫరెంట్ గా మాట్లాడండి, డిఫరెంట్ గా డ్రెస్ చేసుకోండి, డిఫరెంట్ గా అన్ని యాటిట్యూడ్ ని, ప్రతి అవసరాన్ని కూడా మార్చేసేయండి. అప్పుడు ఎందుకు మారదు లైఫ్? సబ్ కాన్షియస్ మనసు పాత లైఫ్ ని క్లీన్ చేసేసాం, thank you నా ఇన్నర్ చైల్డ్. నూతన లైఫ్ ని పౌర్ అంటే గౌరవప్రదంగా జీవించే ఆ పౌరుషం ఎట్లా ఉండాలంటే మీ లైఫ్ ని అది చేంజ్ చేయాలి. ఆ పౌరుషం, అక్కర్లేని పౌరుషం, వ్యర్థపు పౌరుషాలు ఎందుకు పనికిరావు. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకున్న ప్రతి కోరిక చాలా చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ కుటుంబంలో మీ బిడ్డలు, మీరు అంతా కూడా సంపూర్ణ ఆరోగ్యంతో, డబ్బుతో, సంపదలతో, మంచి అలవాట్లతో, విశ్వశక్తి యొక్క ఆశీస్సులతో నింపబడిన క్యారెక్టర్స్ తో కుటుంబం అంతా అన్యోన్యంగా జీవిస్తూ ఎప్పుడు కూడా మీ బిడ్డలు మీరు కళకళలాడుతూ జీవించాలి. అనంత విశ్వశక్తి యొక్క ఆశీస్సులు, ఏంజల్స్ రక్షణ మీకు ఉండాలని మీ అందరినీ ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.